సైత హృదయ వసూ జయ హుమాన జ్ఞాన గురసాగర జయ పవీ దివలో రామదూతామలూత మమన సుతనామీ I'm uh -huh. uh -huh.

and I was just మజనన రామ దూత పరిత బలనామం కందలి కుత్రవ పరసితనామ వారే రవిమ భవతి ఏవమజేది వార సుమతికే సంగీత అన్నవరణ దివన శువేచ గానన కుంటల కుంజే ఆలవ్యావన కై కందే కుంటలే గోదావై కందే కుంటలే గోదావై గావత కైదా అనువతి దేవమన్య జ్ఞదనవరతే కపి సతియు లోక ఉజాగర నామ దూత కృత పన నామా అందరిొక్క భవన తైం జనమగన నం గైయంగో రతిలోప రామకన సీదా సైన ఒమే బస బసుర కుప యత్ర యత్రపునగసీ కనంగో కబస సమస్తాహ సైదు ఆ సున పానయే కక్షే రామోద కటాయ

बाबूरगीम <laughs> వారి సభాసి అలా ప్రస్తున్నాము మరి అనంతరం ఆర్థికారు అందరూ కూడా చక్కగా చక్కగా ఉంటే ఆర్డర్ చేయడం రుచిగా ఉంటుంది కాబట్టి చాలా హావులు హావాయిపోతుంది కాబట్టి భక్తులందరూ కూడా దూరంగా ఉంటే ఆర్తిని తిలకించండి అనంతరం స్వామివారి దృష్ణాలు స్వీకరించండి అలాగే ప్రసాదం ఇస్తారు అందరం కూడా తీసుకుని ఆనందంగా చల్లగా ఇంటికి వెళ్ళాల్సిందిగా தாமர நர நர கோமாதா இந்த மந்தர நர நர காம சுரிய நர குரு சதா பந்தா குரு பாசனா நர நர ஹிது பாங்க நேசோமா ஆனந்த கர் கோல விராய் யாரா சுரியனா రుద్రంస్వారం స్వామిలేమ నమస్పయా అనేనా అన్యాన్య భక్త సహాయ ఆచరి ಾಯ ನಾರಾಯಣೇ ಹ